Hello family soldiers, అప్పుడప్పుడే పాల పళ్ళు వచ్చిన పిల్లల దగ్గర నుంచి అప్పుడు ఇప్పుడు పళ్ళు ఊడిపోయే ముసలి వాళ్ళ దగ్గర వరకు అందరూ మెత్తగా తినేటువంటి ఆలు పరాటా ఈరోజు మనం రెడీ చేద్దాం. దానికోసం ముందుగా మనం పిండి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. నేను మామూలు గోధుమ పిండే వాడుతున్నాను. దీనికోసం మైదా అయితే ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. సో దీంట్లోకి కొంచెం ఉప్పు, రెండు స్పూన్లంత ఆయిల్ వేసి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ టెక్నిక్ అంతా ఎక్కడుందంటే ఈ పిండిని బాగా మెత్తగా కలుపుకోవడంలోనే ఉంది. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ కన్సిస్టెన్సీ ఏంటంటే మనం చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. బాగా బీట్ చేసి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట.
ఉమ్.
సాఫ్ట్ చేస్తాను
ఉమ్. ఉమ్.
చేసుకో.
చాలు దిగే.
మమ్మీ నేను చేశాను మమ్మీ.
చాలు కన్నా.
సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది. నువ్వు చేసేసి నేను చేసేస్తాను. ఆయిల్ వేద్దాం.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని ఒక ముద్దలా
ఇద్దరం కలిసి కలిసి చేద్దాం.
వద్దు, నేను ఒకటే చేయాలి.
అయ్యే వరకు బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట.
కదా.
దీనంతా బాల్గా చేసేసి రౌండ్గా ఇలా
ఆ.
సో చూస్తున్నారు కదా, ఇది మనం ఏలుతో ఇలా అంటే లోపలికి వెళ్ళాలన్నమాట. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసుకోవాలి. దాని తర్వాత మనము కావాల్సిన మెటీరియల్ రెడీ చేసుకున్నాము. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆలు పరాటాలకు వేసినప్పుడు అది మధ్యలో ఉతుక్కోకుండా ఉండాలంటే కొంచెం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక మిరపకాయ కూడా కట్ చేసేసుకున్నాము. ఇంకా కరివేపాకు,
ఏ కాదు బచ్చా, అటు పెట్టురా మచ్చా.
కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఆలుగడ్డ, దీన్ని పీల్ చేసుకొని రెడీ చేసేసుకున్నాం. దీన్ని స్మాష్ చేసుకొని దాంట్లోకి మిగిలినవన్నీ వేసేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిరపకాయ అన్నీ వేస్తున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత చిల్లీ పౌడర్, అట్లాగే కొంచెం ధనియాల పొడి వేసాను నేను, కొంచెం ఉప్పు వేసాను. అన్నీ వేసి జస్ట్ మిక్స్ చేసుకోవడమే.
కలిపేసండి.
దాంతోపాటు ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర వేసాను. ఇది ఈ నిమ్మకాయ టేస్ట్ ఎన్హాన్స్ చేస్తాను అనమాట. దాని తర్వాత మిక్సింగ్ చేయడం.
నేనేనా చల్లేసింది?
కాదు కాదులే.
సో మనం పక్కన పెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి.
మూడు. చేశాను.
కింద కొంచెం ఒత్తిడి పిండి వేసుకొనేసి ఆ బాల్ని కొంచెం రోల్ చేస్తూ ఇంకొంచెం మెత్తగా చేసుకోవాలి. చేత్తో మెత్తగా ఒత్తుకుంటూ హోల్ లాగా పెట్టుకోవాలి. లేదంటే ఒక మనం రోల్ చేస్తాం కదా చపాతీ, దాంట్లో అయినా కానీ రోల్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఒక గుంతలాగా చేసుకునేసి అందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు ముద్దని ఇందులోకి పెట్టుకునేసి ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు బాగా క్లోజ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా దాన్ని క్లోజ్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఏళ్ళతో లోపల కనుక్కుంటూ మనం పెట్టిన పిండి ముద్దని ఇంకా ఇంకో చేత్తో ఇంకా రెండు వేళ్ళతో అలా బాగా క్లోజ్ చేయాలి. లేదంటే ఇది స్ప్లిట్ అవుతుంది. ఇది సెకండ్ టెక్నిక్ అనమాట ఈ ఆలు పరాటా చేసేటప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇలా సీల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంతో పాటు మిగిలినవి కూడా మనం రెడీ చేసేద్దాం. చూస్తున్నారు కదా, నేనైతే మూడు పెట్టుకున్నాను. దాన్ని తీసుకుని మామూలుగా చపాతీ ఎలా తిక్కుతామో అలా కింద పౌడర్ వేసేసి కొంచెం స్మూత్గా నిదానంగా తిక్కుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెషర్ పెడితే ఇది కింద లేయర్ వచ్చేసి కింద అతుక్కునేసింది. అలా కాకుండా చాలా స్మూత్గా తిక్కోవాలి. ఇది థర్డ్ టెక్నిక్. ఇలా స్మూత్గా తిక్కోవాలన్నమాట. దీని మీద ఎక్కువ ప్రెషర్ పెట్టినా లేదంటే చాలా ఫాస్ట్గా తిక్కినా ఇది కింద కరుచుకునేస్తుంది అనమాట, లేవదు. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ పరాటా అయితే తిక్కేసాము. దీన్ని చేతిలోకి తీసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ముందుగా ప్రీ హీట్ చేసుకున్న పెనం మీద పెట్టుకొని చపాతీలాగా కాల్చుకుంటాం అనమాట. నూనె వేసేసి చూస్తున్నారు కదా, దీని మీద ఆయిల్ అప్లై చేసి కాల్చుకోవడమే.
అలాగే మనం మిగిలిన పరాటాలను కూడా చేసేసుకుందాము.
తిప్పుతారు ఫిట్గా రాలది.
బా మళ్ళీ ఇంకోసారి తిప్పి.
ఎలా పడితే ఎలా కాదు.
మెత్తగా ఉంది బాగా.
అయ్యో బొక్కలు బొక్కలు పడిపోయింది. బొక్కలు కాల్స్తే సాఫ్ట్గా చూడండి, నీట్గా వచ్చి ఒకసారి టేస్ట్ చేద్దాం ఉండండి.
ఉండు ఉండు ఉండు, అంత అయిపోయినాక టేస్ట్ చేసుకో.
చేస్తాను.
ఎట్లుంది ఎట్లుంది?
సూపర్ ఉంది.
ఆయిల్ వేయాలన్నా ముందు ఎందుకన్నా ఫస్ట్ నేను తిప్పిస్తాను.
మమ్మీ ఆయిల్ వేస్తాను మమ్మీ. మమ్మీ నాకు వస్తుంది.
ఇరగొట్టేసావు
అలా పర్ఫెక్ట్గా వచ్చిందా
మధ్యలో తిప్పేలా ఉండు. ఎట్లంటే అటు కాలం తీసిండావు అనుకో.
మమ్మీ? ఇలా సైడ్
కొద్దిసేపు ఉండరా, నా చేతిలోనే తిప్పుకుంటా.
మీ ఇంట్లో కూడా ఇలా అల్లరి చేసి ఏ పని చేయనీకోకుండా ఉండే పిల్లలు ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి.
సూపర్ ఉందా? ఇది కూడా
అది కూడా సూపర్ ఉందా?
తినేయడమే.
సో చూస్తున్నారు కదా, వేడి వేడి ఆలు పరాటా ఈ చలికి తింటే మాత్రం అద్భుతంగా
పరోటా. మమ్మీ ఇంకా టొమాటో కిచప్ వేసేసుకుమ్మా.
టొమాటో కిచప్ప.
ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.